కథ పేరు తల్లిదండ్రుల ప్రేమ. మీరు మా వీడియోలు మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ కి లైక్ చేయండి. మా వీడియోలు ని షేర్ చేయండి. రండి కథలోకి వెళదాం. ఒక చిన్న పల్లెటూరులో ఒక ఇంట్లో ఆనంద్, లక్ష్మి అనే తల్లిదండ్రులు తమ కొడుకు చింటూతో కలిసి సంతోషంగా జీవించేవారు. చింటూ చాలా తెలివైన, చురుకైన పిల్లవాడు. కాని అతనికి కొంచెం మొండితనం ఎక్కువ. ఒకరోజు చింటూ స్కూల్ నుండి నడుచుకుంటూ ఇంటి దగ్గర కీ వచ్చాడు. అతను అమ్మా నాన్న తో ఇలా అన్నాడు, నాకు పరీక్షలో తక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పాడు. ఆనంద్, లక్ష్మి ఆ మాట వినగానే ఆశ్చర్యపోయారు. చింటూ, ఏమైంది నాయనా? ఎందుకు నీకు మార్కులు తక్కువ వచ్చాయి అని ఆనంద్ అడిగాడు. నాకు చదవాలని లేదు నాన్నా. నేను ఆడుకోవడానికి వెళ్తాను అని చింటూ అన్నాడు. లక్ష్మి, అలా కాదు నాయనా. చదువు చాలా ముఖ్యం. నువ్వు బాగా చదివితే మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పింది. చింటూ వినలేదు. అతను కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆనంద్, లక్ష్మి చింటూ గురించి చాలా బాధపడ్డారు. మరుసటి రోజు ఆనంద్ చింటూని పిలిచి, చింటూ, నేను నీకు ఒక కథ చెబుతాను. వింటావా అని అడిగాడు. చింటూ సరే అన్నాడు. ఆనంద్ ఒక అడవిలో ఉండే చిన్న పక్షి కథ చెప్పాడు. ఆ పక్షి ఎగరడానికి ప్రయత్నించకుండా ఎప్పుడూ ఆడుకుంటూ ఉండేది. చివరికి అది ఎగరడం నేర్చుకోలేకపోయింది. చింటూ ఆ కథ విని ఆలోచనలో పడ్డాడు. నాకు అర్థమైంది నాన్నా. నేను బాగా చదవాలి అని అన్నాడు. ఆనంద్, లక్ష్మి సంతోషించారు. సంతోషంలో పైకి ఎగిరారు. చింటూ ప్రతిరోజూ శ్రద్ధగా చదవడం మొదలుపెట్టాడు. లక్ష్మి అతనికి చదువులో సహాయం చేసింది. ఆనంద్ అతనికి ప్రోత్సాహం ఇచ్చాడు. కొన్ని నెలల తర్వాత చింటూ పరీక్షల్లో మంచి మార్కులు సాధించాడు. ఆనంద్, లక్ష్మి చాలా సంతోషించారు. చింటూ కూడా తన తప్పు తెలుసుకుని సంతోషించాడు. నాన్నా, అమ్మ, మీరు నాకు మంచి పాఠం నేర్పించారు. చదువు విలువ నాకు తెలిసింది అని చింటూ అన్నాడు. ఆనంద్, లక్ష్మి చింటూ ఆనందించారు. ఆ రోజు నుండి చింటూ మంచి పిల్లవాడిగా మారి తల్లిదండ్రులకు గర్వకారణంగా నిలిచాడు.
కథ యొక్క నీతి: తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి మార్గనిర్దేశం చేయాలి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి. చదువు జీవితంలో చాలా ముఖ్యం. ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. మా కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. పార్ట్ రెండు కోసం వేచి చూడండి.